అవునవును. పెన్షన్ వచ్చింది నా వల్లనే, కానీ ఈసారి కూడా మళ్ళీ బీఆర్ఎస్కి ఓటు వేయాలి. పెరిగితే 4000 ఓట్లు, 4000 పెన్షన్ వస్తుంది. వికలాంగులకు.
నిన్న పొద్దుగాల
నేను ప్రతి సంవత్సరం చేస్తాను.
అమ్మ అంటే మోసం చేసి గద్దెనెక్కిండ్రు. ఆడోళ్ళని కోటీశ్వర్లను చేస్తున్నాడు. ఊరికి 100 మంది ఆడోళ్ళని కోటీశ్వర్లను చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఎంతమందికి ఇచ్చిండ్రు లోన్లు?
అంతా ఇచ్చిండ్రు, కట్టుకున్న ఇల్లు ఆయనదే.
ఇవన్నీ లోన్లే ఇచ్చారు.
ఈ మస్జిద్ కానించి లోపలికి రా సుధా, నిలబడతాము.
ఇంకింత పొడుగులో వస్తుంది.
ఈ పిల్లలకు తల్లి లేదు, ఏం లేదు. ఉన్నోళ్ళు ఉండే వచ్చి అయినా సత్యం మొత్తం గులగొట్టి ఇచ్చే ఇల్లు.
ఏం లేదు, ఇటుకే మస్జిద్ కానించి రా.
ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఏడపోయి కిరాయికి పోయి బతుకుతున్నారు.
ఇందిరమ్మ ఇల్లుదా?
ఇందిరమ్మ ఇల్లు ఊకనే మళ్ళీ సరైన వాళ్ళకు ఇల్లు వీళ్ళకు.
ఇప్పుడు వీళ్ళు మనే వాళ్ళక వీళ్ళ కూలగొట్టిండా? అంటే ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాను కూలగొట్టిండా?
ఆహా, ఇండ్ల మీద పడుతుంది అని చెప్పి మొత్తం గులగొట్టించిండు.
ఏంలే, అదో వాళ్ళ ఖాళీ స్థలం ఉంది కదా.
అరే అరే అరే,
మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇంట్లో పెట్టిరా?
మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు కూడా రాలేదు ఇంతవరకు అయినా వాళ్ళకు, యాదో ఒకటి లేదు.
ఎందుకు కొట్టించిండు? వైర్ ఉందనే
వైరు కాదు, వాన వస్తుందని.
వైరు ఉంది కానీ మొత్తం కూలిపోయిందని
పాత ఇల్లు.
పాత ఇల్లు కూలగొట్టించారు.
మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇంట్లో అయింది కదా, ముగ్గులు ఓపిస్తున్నారు కదా.
మళ్ళా దాంట్లో సందిర్సాలంట
పొయ్యి మీద కలి పెట్టుకున్నాలే.
ఆ.
పొయ్యి మీద కలి పెట్టుకుంటే బియ్యం లేకుంటాయి కదా, ఎసరంతా కిందికి వస్తుంది, పిల్లలు ఏడుస్తూ ఉంటారు అట్లా.
మూడు బిట్లు దాంట్లో ఏమొస్తుంది వానికి?
సరేలేమ్మా. ఏం చెప్పారు గవర్నమెంట్ వచ్చేటప్పుడు?
అవును.
మనిషికి 2500 మహిళలకు ఇస్తాము, అందరికీ పెన్షన్లు 4000 చేస్తాము, తర్వాత గ్యాస్ కడితే ఉచిత కరెంట్ ఇస్తామన్నారు.
అవును. అవును. అవును.
ఏమంటున్నా మళ్ళీ ఏం చేయాలి? అంతకంటే మించి ఏం చేసి పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తామన్నారు.
ఇస్తామన్నారు.
ఇన్ని చెప్పింది కదా, ఒక్కటి కూడా చేయలే. కాబట్టి ఈసారి వచ్చిన వాళ్ళని అడగండి, మీరు అవన్నీ చేసినాకనే మమ్మల్ని ఓట్లు అడగండి అని చెప్పండి.
అంతే అంతే
అది చెప్పనికనే వచ్చినాం, మమ్మల్ని గెలిపేవాని మాకు ఓటేమన్నాడు కాదు.
అదే అదే.
ప్రజలు కరెక్ట్ వాళ్ళ తిరగబడితేనే రేపు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వస్తుంది.
ఆ, ఏంది యాది లేదు అసలు.
అట్లా
500 కుండా ఎక్కడ 2500 మహిళలకి సనేవి ఎక్కడ మళ్ళీ అవి అసలు ఒక్కరు కూడా నమ్మిస్తలేరు ఇక్కడ.
అదే అదే అదే
ఆ, వీళ్ళకి అస్సలు ఏం బొత్తిగా లేదు.
ఏం లేదు అమ్మ, ఈసారి మనం ఇప్పుడు ఎస్ఎన్ఆర్ గారి నాయకత్వం.
ఉన్నోళ్ళకే ఉన్నోళ్ళకే.
జై తెలంగాణ, జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈ రోజు వరకు వనపర్తి పట్టణంలో దాదాపు 10 వార్డులు అన్ని ప్రాంతాల్లో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈరోజు 22 వార్డుల్లో పట్టణ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ ఆధ్వర్యంలో ఇవాళ 22వ వార్డులో పర్యటించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు గతంలో బీఆర్ఎస్ పార్టీలో జరిగిన అభివృద్ధి, అదేవిధంగా గత హయాంలో జరిగినటువంటి పెన్షన్లు, అదేవిధంగా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి అన్ని కూడా కేసీఆర్ హయాంలో, నిరంజన్ రెడ్డి గారి హయాంలో జరిగినవని చెప్పడం జరిగింది. ఈసారి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా వస్తే వాళ్ళు ఇచ్చిన హామీలు అయినటువంటి అన్ని హామీలు 420 హామీలు, అదేవిధంగా 606 గ్యారంటీలను నిలదీస్తామని ప్రజలే మాకు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ప్రతి వాళ్ళు తిరగాలి. ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ లభిస్తుంది. అదేవిధంగా మరోసారి కేసీఆర్ గారిని, నిరంజన్ రెడ్డి గారిని గెలిపిస్తే అభివృద్ధి సాధ్యమని ప్రజలే మాకు చెప్పడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఇవాళ 22వ వార్డులో పర్యటించినప్పుడు ఇవాళ 22వ వార్డుకు సంబంధించి గౌరవ నిరంజన్ రెడ్డి గారు ఈ వనపర్తి పట్టణంలో 22వ వార్డును అభివృద్ధిలో అగ్రభాగా నిలపడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ పట్టణానికి తలమానికమైనటువంటి తాళ్ళ చెరువును ఇవాళ దాదాపు 3 కోట్ల రూపాయలతోన సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా అలుగు కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రీనరీ ప్రత్యేకంగా చేసి ఇవాళ ఈ సుందరంగా దిద్దినటువంటి తాళ్ళ చెరువును ఇవాళ పిచ్చి మొక్కలు మొలిసి అపరిశుభ్రంగా తయారై దాన్ని పట్టించుకునే నాతులు లేడని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇవాళ చేసిన అభివృద్ధిని కూడా పరిరక్షించలేని సోయి ఈ కాంగ్రెస్ నాయకులకు ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవాళ ఇక్కడ జరుగుతున్న తాళ్ళ చెరువులో అసాంఘిక కార్యక్రమాలు కానీ, అదేవిధంగా మొలిచినటువంటి పిచ్చి మొక్కలు కానీ, ఏర్పడినట్టు వ్యర్థాలను తొలగించి ఈ ట్యాంక్ బండ్ను సుందరంగా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ 22వ వార్డుకు సంబంధించి ఇరుకు ఇరుకు రోడ్లు ఉన్న ప్రదేశంలో గౌరవ నిరంజన్ రెడ్డి గారు అతని పదవి కాలం, అదేవిధంగా మా మున్సిపల్ పాలక వర్గం ఉన్నప్పుడు కొంత దాదాపు 90% రోడ్ల విస్తరణ చేయడం జరిగింది. మిగిలిన 10% చేయడానికి 2 సంవత్సరాలు కావస్తున్నా ఈ రోజు వరకు కూడా అధికారులు నాయకులను చలనం లేదు. దీన్ని కూడా మేము ఖచ్చితంగా రోడ్ల విస్తరణ చేయాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వార్డుకు సంబంధించినంత వరకు ఈ 22వ వార్డును అభివృద్ధి చేయాలని ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ప్రధాన కార్యాలయం తీసుకొచ్చి మా 22వ వార్డులో పెట్టడం జరిగింది. అదేవిధంగా వెటర్నరీ హాస్పిటల్కి సంబంధించి డివిజన్ కార్యాలయం ఇవన్నీ తీసుకొచ్చి, అదేవిధంగా వనపర్తికి ఈ పాన్గల్ రోడ్ నుంచి కాసిం నగర్కు బైపాస్ రోడ్ చేసి ప్రధానంగా 22వ వార్డును పాన్గల్ ప్రాంతానికి వెళ్ళి పాన్గల్ రోడ్డుకు సంబంధించిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని నిరంజన్ రెడ్డి గారు రకరకాలుగా కృషి చేసిండ్రు. చేసిన అభివృద్ధిని నిలుపుకునే సోయి కాంగ్రెస్ నాయకులే లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ తాళ్ళ చెరువును సుందరంగా తీర్చిదిద్దాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.